పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 30వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశము ప్రార్థన. ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలి అనే అంశం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చదివినట్లయితే సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 15వ వచనం నుండి 17వ వచనము మరియు 20 నుండి 22 వచనాలని ధ్యానిస్తున్నాం. ఇక రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు తిమోతికి వ్రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 6 నుండి 8 వచనములు మరియు 16 నుండి 18 వచనాల్ని, అదేవిధముగా పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త 18వ అధ్యాయము 9 నుండి 14 వచనాలని ధ్యానిస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి వ్యాపార ప్రపంచ పోటీతత్వంలో ఉంది కాబట్టి ఇది సహజంగా దీనిని మనం టీవీలో చూస్తుంటాం, పేపర్లో చదువుతూ ఉంటాం, అదేవిధంగా వివిధ మాధ్యమిక వ్యవస్థలలో వాటిని గురించి వింటూ చూస్తూ ఉన్నాం. వారు ఇచ్చే ప్రకటనలు ఎంతో ఆసక్తిగాను ఆకట్టుకునే విధంగాను మరి వినియోగదారులను ఆకర్షించడంలో ఎన్నో రకాలుగా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇతర వస్తువుల కంటే వారి వస్తువులు ఎంతో గొప్పవి, ముఖ్యమైనవి, మరి మన్నికైనవి అని మనకు తెలియచేయడానికి నానా పాట్లు పడుతూ ఉంటారు. మరి ఈ విధంగా వారి వస్తువులు ఉత్తమమైనవి, గొప్పగా చూపించుకుంటూ ప్రచారం చేస్తున్నటువంటి ఈ పోలికను అక్కడ వినియోగదారులు ఆకర్షించడానికి అది పనికొస్తుంది. పోటీతత్వం మంచిదే, కానీ అది ఇతరులను నాశనం చేస్తుందని గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. అయితే ఆధ్యాత్మిక జీవితంలో ఈ పోటీ లేదా పోల్చుకోవడం అనేది పూర్తిగా విరుద్ధమైనది. దేవుని దృష్టిలో ప్రతి ఆత్మ కూడా విలువైనది, ప్రత్యేకమైనది. ఒక వ్యక్తి ఇతరులతో పోల్చుకున్నప్పుడు ఆ వ్యక్తి ఉత్తముడు కాలేడు. తనను తాను ఇతరులతో పోల్చుకుంటూ నాకు శత్రువులు ఎవరూ లేరు, నేను ఎవరిని నాశనం చేయడం లేదు, చాలా వినయంతో ఉన్నాను, ఎలాంటి తప్పు చేయడం లేదని చెప్పుకునేవాడిని అహంకారి, గర్విష్టి అని ఈ లోకంలో మనము చెప్పుకోవచ్చు. ఎప్పుడు విమర్శించేవాడు, సమస్యకి ప్రత్యామ్నాయంగా పరిష్కారాన్ని ఆలోచించలేనివాడు, ఎప్పుడు తాను ఒప్పు అని ఇతరులను చూపించుకుంటూ ఉంటాడు. కనుక ఆధ్యాత్మిక జీవితంలో లేదా దేవుణ్ణి విశ్వసించేవారు పోటీని పోల్చుకోవడం అనే పదాలకు తావివ్వకూడదు. ఆధ్యాత్మిక జీవితంలో అవసరమైనది నేను ఘోర పాపిని అంటూ వినయం కలిగి దేవుని యందు విశ్వాసము భక్తి కలిగి ఆయన పట్ల ప్రేమ కలిగి లోకంలో దేవుడు తప్ప నాకెవరు సహాయకారి లేరు అనే విధముగా మనము మన జీవితాన్ని మనము తక్కువ చేసుకొని దేవుణ్ణి ఉన్నతమైన స్థానంలో నిలుపుతూ ఉండే విధముగా మనం జీవించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఒకరితో ఒకరిని పోల్చి తీర్పు చెప్పడం లేదు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరిని, వారి హృదయాన్ని, వారి ప్రయత్నాన్ని, వారి ఆలోచనని, వారి యొక్క తలంపుల్ని చూస్తూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా మనం ఎవరితో పోటీ పడాల్సిన అవసరమే లేదు. మన నిజమైన యుద్ధం కేవలం మన సొంత అహంకారం, స్వార్థంతో మాత్రమే. అంటే మనలో తగ్గింపు తత్వాన్ని అలవాటు చేసుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్త లూకా శుభవార్త 18వ అధ్యాయము 9-14 వచనాల్ని మనం చూసినట్లయితే ఒక పరిసయ్యుడికి సుంకరికి మధ్య ఉన్నటువంటి వైరుధ్యాన్ని స్పష్టంగా మరి చూపుతూ ఉన్నది. పరిసయ్యుడు తనను తాను పొగుడుకుంటూ ఉన్నాడు. అందరిలోకెల్లా తాను నీతిమంతుడని, మంచివాడని భావించాడు. ధర్మశాస్త్రాన్ని అక్షరాలుగా పాటించాడు. వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాడు. నా ఆదాయం అంతటిలో 10వ వంతు దాన ధర్మాలకు చెల్లిస్తున్నాను అని మరి తనను తాను ప్రచారం చేసుకుంటూ మరి పక్కనున్నటువంటి సుంకర్ని తక్కువ చేసి దేవుని ముందు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ మంచి పనులే కావచ్చు. మరి చూడటానికి అన్నీ కూడా గొప్పగా అనిపించవచ్చు. మరి ఇతరులతో పోల్చుకుంటూ తన భక్తిని దేవుడికి వినిపించడం ద్వారా తన క్రియల ప్రయోజనాన్ని కోల్పోతున్నాడు. ఇతరుల వలె లోబిని, అన్యాయం చేయవాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరు వంటి వాడను కాను అని సుంకరితో ఇతరులతో తనను తాను పోల్చుకున్నాడు ఈ పరిసయ్యుడు. అంటే ప్రార్థనలో ఓ దేవా దేవా అంటే నేను అనే మాటకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. అంటే అక్కడ దేవుణ్ణి విస్మరిస్తూ ఉన్నాడు. తానేదో గొప్పవాడు అయినట్లుగా దేవుని ముందు ప్రవర్తిస్తూ ఉన్నాడు. అతడికి కావలసినది క్షమాపణ కాదు, మెచ్చుకోలుతనము, గొప్పలు చెప్పుకోవటము, తను తాను హెచ్చించుకోవటం. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ అక్కడ ఉన్నటువంటి సుంకరి సమాజంలో అసహించుకోబడిన వ్యక్తి, అతడు పాపి అని మనకు తెలుసు. సుంకరి దూరంగా నిలబడి కన్నులైనా పైకెత్తడానికి ధైర్యం చేయలేక మరి రొమ్ము బాదుకుంటూ, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుమని ప్రార్థించాడు. ఈ ప్రార్థన నిజమైన పశ్చాత్తాపం నుండి వచ్చింది అని సుంకరికి తెలుసు. దేవుని దయ తప్ప తనను ఏదీ రక్షించలేదు అని ఇద్దరిలో దేవుని ఎదుట నీతిమంతుడిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది సుంకరియే అని ప్రభువు నొక్కి వక్కాణించి మనకు తెలియచేస్తున్నాడు. ఎందుకంటే తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని లూకా శుభవార్త 18వ అధ్యాయము 14వ వచనంలో ప్రభువు స్వయంగా పలుకుతున్న మాటలవి. ప్రియ సహోదరి సహోదరులారా, పరిసయ్యుడు ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటించి ఉండి ఉండవచ్చు. కాకపోతే గర్విష్టి, అహంభావి, స్వార్థపరుడు, అతనిలో వినయము అస్సలు లేదు. సుంకరి పాపాత్ముడు అయినప్పటికీ, దుష్ట కార్యాలు చేసేవాడు అయినప్పటికీ, కానీ వినయముతో దేవుని ముందు తన పాపాన్ని ఒప్పుకోవటమే కాకుండా మార్పు చెందడానికి సిద్ధపడుతున్నటువంటి ఒక గొప్ప మరి మనిషిగా మనము చూస్తూ ఉన్నాం. దేవుడు అహంకారులను ఎదిరించి వినయశీలులను కటాక్షించును అని 1 పేతురు 5వ అధ్యాయము 5వ వచనంలో వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. మనం కూడా దేవునితో సఖ్యపడి క్షమింపబడిన వారిగా తిరిగి ఇంటికి వెళ్ళాలంటే మనలో ఉన్న స్వార్థాన్ని, అహంకారాన్ని, గర్వాన్ని తీసివేయాలి. మన పాపాన్ని ఒప్పుకొని దేవుని దయవైపు చూడాలి. ఇతరులను నిందించకుండా వారికి మన వంతు సహాయం అందించడానికి ప్రయాసపడాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, అభినందిస్తాడు, సంతోషిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థిస్తున్నప్పుడు సుంకరి వలె వినయంతో ప్రార్థించాలి. వినయం కేవలం మనకు సుగుణం మాత్రమే కాదు, అది ప్రార్థనకు ఆధారం. పరిసయ్యుడు తన నీతిమంతుడని భావన ఉంది కనుకనే అతడు దేవునితో మాట్లాడలేదు. కేవలం తన గురించి తాను గొప్పగా చెప్పుకున్నాడు. పునీత్ అగస్టీన్ గారు చెప్పినట్లుగా దేవుని ఎదుట మనము భిక్షగాళ్ళం.
దేవుని ఎదుట మనము భిక్షగాళ్లము. సుంకరి ఆ స్థితిని గుర్తించాడు. గుర్తించటమే కాదు, అందుకు అతడి ప్రార్థన హృదయాంతరాళము నుండి వచ్చింది. అతడి వినయమే దేవుని యొక్క కనికరాన్ని ఆకర్షించింది. దేవుని పట్ల వినయవంతుడిగా గుర్తించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన హృదయాంతరాళము నుండి రావాలే తప్ప ఆత్మయే ఎట్లా ప్రార్థించాలో మనకు నేర్పుతుందని రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 26వ వచనంలో మనం చదువుతున్నాం. మన ప్రార్థన మన దేవునికి ఆకర్షించే విధంగా మన దేవునికి అర్పించే గొప్ప అర్పణ, వినయంతో చేసేటువంటి మన ప్రార్థన దేవునికి మహిమ వైభవాన్ని నేర్పించాలి, చేకూర్చాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైన ప్రార్థన అనేది దేవునితో కబుర్లు చెప్పడం కాదు, కానీ మన అవసరాన్ని, మన బలహీనతని, దేవుని దయ కోసం ఆరాటాన్ని ఆయన ముందు అంగీకరించాలి. సీరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో మొదటి పఠనంలో చదివినట్లుగా దీవెనలు మరి కావాలి అంటే దీనుల ప్రార్థన మేఘాలను చేరుతుందని, అది ఆ చోటుకి చేరు వరకు అతడు ఓర్పుగా ఉంటాడు అని సీరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 17వ వచనంలో మనం ఈ రోజు మొదటి పఠనంలో చదువుతున్నాం. దేవుడు నిస్సహాయులు, ఒంటరులు, పేదవారి ప్రార్థనలు వింటాడని సీరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 15, 16 వచనాల్లో మనం ఈ రోజు మొదటి పఠనంలో చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండో పఠనం విషయానికి వస్తే చక్కటి ఉదాహరణను పౌలు గారు మరి చూపిస్తూ ఉన్నారు. పౌలు ఎప్పుడు కూడా తనను తాను గొప్పలు చెప్పుకోలేదు. 2వ తిమోతి 4వ అధ్యాయం 6, 8 వచనాల్లో పౌలు తన జీవితాన్ని ఒక గొప్ప పోరాటంగా, ఒక గొప్ప పందెంగా వర్ణిస్తూ ఉన్నాడు. నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకొంటిని. ఇక్కడ పౌలు గారు తను తాను గొప్పలు చెప్పుకోలేదు. బదులుగా ఆయన తన జీవితాన్ని దేవుని సేవకు బలిగా సమర్పించుకుంటున్నట్లుగా 4వ అధ్యాయం 6వ వచనంలో మనం చదువుతున్నాం. ఇలాంటి గొప్ప పరుగు, ఇలాంటి గొప్ప పోరాటం మనం చేయగలుగుతున్నామా? మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. అంతేకాదు, వేరొక సందర్భంలో పాపులలో నేను ప్రధాన పాపిని పౌలు గారు ఒప్పుకుంటూ ఉన్నాడు. అది నిజమైన వినయం. దేవుని దయ ద్వారానే తాను ఇంతటి వాడినయ్యానని పౌలు గారి యొక్క నమ్మకం, అదే విశ్వాసాన్ని తన జీవితంలో చూపిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితాల్లో కూడా ఏమీ చేయకపోయినప్పటికీ గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం.
మనం కూడా కొన్నిసార్లు తెలియకుండానే మరి పరిసయ్యులాగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనం చేసే సేవలను, ఇచ్చే విరాళాలను ఇతరులు గుర్తించాలని మనం కోరుకుంటాం. మన ప్రార్థనను లేదా భక్తిని ఇతరులతో పోల్చుతూ ఉంటాం. ఈ ఆదివారం మన హృదయాల్ని పరిశీలించుకోవాలి. నేను ఇతరులను తీర్పు తీరుస్తున్నానా లేక సుంకరిలా దేవుని దయ కోసం వినయంగా ఎదురు చూస్తున్నానా అని మన అంతరాత్మని పరిశీలించుకోమని ఈనాటి ఆదివారం పఠనాలు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, అసలు మనం చేయవలసింది ఏమిటి అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ముందుగా మన స్వార్థాన్ని, అహంకారాన్ని తీసివేయాలి. పరిసయ్యులాగా ఇతరులను తీర్పు తీర్చడం మానుకోవాలి. మన దృష్టిని ఇతరుల తప్పుల నుండి మన సొంత బలహీనతలపైకి మళ్లించాలి. సుంకరిలా ప్రార్థించాలి. ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని నిజంగా హృదయపూర్వకంగా ప్రార్థించాలి. ఈ వినయమే దేవునితో మనల్ని సఖ్యపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొక విషయాన్ని మనం గుర్తించుకోవాలి. మన సేవ కృతజ్ఞతతో చేయాలి. మనం ఏ మంచి చేసినా అది దేవుని కృప వల్లనే అని గుర్తించి పౌలు గారి లాగా గొప్పలు చెప్పుకోకుండా నిస్వార్థంగా ఇతరులకు సహాయం అందించాలి. కనుక వినయమనే సుగుణాన్ని అలవర్చుకోవడం మరి మనందరి యొక్క ప్రాథమిక విధి. మనం దేవుని కటాక్షానికి పాత్రలు అవ్వాలి అంటే, క్షమింపబడిన వారిగా తిరిగి మన ఇంటికి మనం చేరుకోవాలి అంటే ఈ యొక్క ప్రార్థనా విధానం మనము అలవాటు చేసుకోవాలి. నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి ఇతరులు నిన్ను అంచనా వేసుకోవాలి తప్ప నీవు ఇతరులని అంచనా వేయకూడదు. ఇతరులతో పోల్చుకోకూడదు. ఇతరులను నీవు నీకంటే హీనులుగా నీవు ఎంచకూడదు. ఎందుకంటే దేవుడు అందరినీ సమానంగా తదేక దృష్టితో మరి పరిశీలిస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యం ద్వారా ఈనాటి దివ్య పఠనాలను ధ్యానించిన మనము ప్రభు మనందరినీ కూడా ఒక గొప్ప వరాన్ని దయచేయాలని, మన ప్రార్థనా జీవితాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని తన యొక్క దీవెన మనపై కురిపించి మన ప్రార్థన ఆయనకు మహిమకరంగా ఉండే విధముగా మంచి జీవితాన్ని జీవిస్తూ ఇతరులకు సేవా దృక్పథంతో మన యొక్క సహాయాన్ని అందిస్తూ మరియు ఇతరుల నుండి ఆశించకుండా మన ప్రయాసను కొనసాగించాలి. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ ఆ ప్రభు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.